నాంపల్లి మండల పరిధిలో ప్రభుత్వ భూములు కొనుగోలు చేయాలనుకునే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు రెవెన్యూ శాఖ హెచ్చరిక బోర్డులతో స్వాగతం పలుకుతుంది. అదేవిధంగా అక్రమ మార్గంలో ప్రభుత్వ భూములను కొని లక్షల రూపాయలు నష్టపోవద్దని సూచిస్తున్నారు. ప్రభుత్వం నిరుపేదల జీవనోపాధి కొరకు పంపిణీ చేసిన ప్రభుత్వ అసైన్మెంట్ మరియు సీలింగ్ భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారులు అక్రమంగా కొనుగోలు చేస్తే పీఓటీ యాక్ట్ చట్టం నిబంధనల ప్రకారం ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని నాంపల్లి తహసీల్దార్ గూగులోతు దేవసింగ్ హెచ్చరించారు.
ప్రభుత్వాలు నిరుపేద ప్రజలను గుర్తించి వారి జీవనోపాధి కొరకు ప్రభుత్వ అసైన్మెంట్ భూములను, సీలింగ్ భూములను పంపిణీ చేశారు. నిరుపేదలకు పంపిణీ చేసిన భూమిని సాగు చేసుకుంటూ జీవనోపాధి కొరకు ఉపయోగించుకోవాలని, అలా కాకుండా డబ్బులు ఆశ చూపిన రియల్ ఎస్టేట్ వ్యాపారులకు క్రయ విక్రయాలు జరపడం చట్టవిరుద్ధం. పీఓటీ చట్టం నియమ నిబంధనలకు విరుద్ధంగా క్రయ విక్రయాలు జరిపితే అట్టి భూమిని తిరిగి ప్రభుత్వం స్వాధీనపరుచుకుంటుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన ధరణి పోర్టల్లోని లొసుగులను అడ్డం పెట్టుకొని అధికారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కుమ్మక్కై నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో ప్రభుత్వ భూముల క్రయ విక్రయాలు జరిపి చట్టవిరుద్ధంగా ధరణి రిజిస్ట్రేషన్లు చేశారు. ప్రభుత్వ భూముల అక్రమ పట్టాల విషయమై ఆయా గ్రామాల ప్రజలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నాంపల్లి రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో మండల పరిధిలోని చిట్టెంహాడ్ గ్రామ రెవెన్యూ శివారు సర్వే నెంబర్ 11లోని ప్రభుత్వ భూమిని, దేవత్పల్లి రెవెన్యూ గ్రామ శివారులోని 314 సర్వే నెంబర్లోని సీలింగ్ భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుండి స్వాధీనపరుచుకొని హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముష్టిపల్లి రెవెన్యూ శివారులోని 136 సర్వే నెంబర్లు అక్రమంగా కొనుగోలు చేసి అనుభవిస్తున్న 8 ఎకరాల భూమికి సంబంధించి నాంపల్లి రెవెన్యూ శాఖ నోటీసులు జారీ చేయడం జరిగింది. త్వరలోనే అట్టి భూమిని స్వాధీనపరుచుకొని అక్కడ కూడా హెచ్చరిక బోర్డులు నాటుతామని రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డి వెల్లడించారు. ప్రభుత్వ భూముల అక్రమ రిజిస్ట్రేషన్ల విషయమై జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం జాతీయ అధ్యక్షులు గాలెంక గురుపాదం మాట్లాడుతూ నాంపల్లి మండల పరిధిలోని చిట్టెంపహాడ్ రెవెన్యూ గ్రామ శివారులోని 11 సర్వే నెంబర్లు గల ప్రభుత్వ భూమి అక్రమ రిజిస్ట్రేషన్లు పొందినట్లు, విలువైన స్థలాన్ని ప్రజల సౌకర్యార్థం ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయడానికి వినియోగించాలని జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేయడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ అక్రమ రిజిస్ట్రేషన్లు పొందిన వారికి నోటీసులు జారీ చేసి ప్రభుత్వ భూమిని స్వాధీనపరుచుకొని హెచ్చరిక బోర్డును నాటారు. అదేవిధంగా అక్రమ మార్గంలో పట్టా పొందిన వ్యక్తుల నుండి పట్టాను రద్దు చేసి రెవెన్యూ రికార్డుల్లో ప్రభుత్వ భూమిగా నమోదు చేయాలని satya news ద్వారా కోరారు.
సార్ గారు ఇక్కడ. ఓకే.
పెట్టేవు గడప తీసుకొని
పోవా గ్రామస్తులు నువ్వు కూడా పో, నిలబడిపో.
ఎవరు గడప ఇట్లా తిప్పుకుంటా.
ఈయన అంతకుముందు తీసుకోలేదే పటవారి
సార్ ఉండండి. రారు, ఎవరు ఇంకెవరు రారు?
బషీర్
మీ చంద్రబాబు రారా? మీ ఊరేగా?
నిలబడరి.
నాదే సార్ ఇది.
మరి రా మరి.
అవునా?
దా పోవనా?
మామూలుగా లేదు కంది. పూత దశకు వచ్చింది, పూసింది పూత. పాత దశలో కందులు పంట, కంది పంట. రెవెన్యూ అధికారుల అండతో కంది పంట సాగు.
నాంపల్లి మండలంలో కలకలం రేపుతున్న ప్రభుత్వ భూముల అక్రమ రిజిస్ట్రేషన్లు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ధరణి రెవెన్యూ శాఖలో ధరణిని అనే చట్టాన్ని తీసుకురావడం వలన ఈ ధరణి చట్టంలో ఉన్నటువంటి లుసుకులను ఉపయోగించుకొని కొంతమంది ప్రజాప్రతినిధులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు పేదలకు పంచిపెట్టినటువంటి ప్రభుత్వ భూములను తక్కువ రేట్లకు విక్రయాలు చేసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టి అక్రమ మార్గంలో పట్టాలు పొంది వాటిని అన్యాక్రాంతం చేసే ప్రయత్నము చేశారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో జరిగినటువంటి లోపాలను గుర్తించి ఇప్పుడు ప్రస్తుతము అలాంటి లోపాలను బయటికి తీసి ప్రభుత్వము పేద ప్రజల కోసం కేటాయించిన స్థలాలని తిరిగి పేద ప్రజలకు చెందడమా, లేకపోతే ప్రజా అవసరాల కోసం వినియోగించడానికి ప్రభుత్వ కార్యాలయాలు కానీ లేకపోతే ఏదైనా అభివృద్ధి పదంలో నడిపించడానికి ఉపయోగపడే విధంగా ఆ స్థలాన్ని ఉపయోగించుకోవడం కోసము తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వము తలపెట్టినటువంటి ఈ పేద ప్రజల కోసము చెందేలాగా ఇచ్చినటువంటి ప్రభుత్వ స్థలాలని ఎవరైనా సరే అక్రమ మార్గంలో పొందడానికి ప్రయత్నం చేస్తే ఎంతటి వారికైనా శిక్ష తప్పదని, ఆ భూమి ఎలాంటి కబ్జాదారుల కోరల్లో చిక్కుకున్నప్పటికీ కూడా దాన్ని స్వాధీనపరుచుకుంటామని నాంపల్లి రెవెన్యూ శాఖ కంకణం కట్టుకున్నట్టుగా మనకు కనబడతా ఉన్నది. ఇక్కడ చూసినట్టయితే దేవత్పల్లి గ్రామంలో ఉన్నటువంటి 314 సర్వే నెంబర్లో 1 ఎకరం 39 గుంటల సీలింగ్ భూమిని వేరే వ్యక్తులు ఇతర వ్యక్తుల ద్వారా కొనుగోలు చేసి అది పేద ప్రజలకు చెందినటువంటి భూమిని ప్రభుత్వము వాళ్ళ బ్రతుకుదెరువు నిమిత్తము జీవనోపాధి కొరకు ఇచ్చిన భూమిని అక్రమ మార్గంలో పట్టా పొంది దాని ధరలో ఉన్న లొసుగులను అడ్డు పెట్టుకొని పట్టా పొందడం జరిగింది. ఇటు విషయమై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో గ్రామస్తులంతా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం వలన తిరిగి ఆ భూమిని రెవెన్యూ శాఖ స్వాధీనం చేసుకున్నట్టుగా బోర్డు నాటడం జరిగింది. అదేవిధంగా చిట్టంపాడులో కూడా 11 సర్వే నెంబర్లో కొంతమంది అక్రమార్కులు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అక్కడ కూడా ఒక 4 ఎకరాల 6 గుంటల భూమిని పేద ప్రజలకు పంచిన భూమిని క్రయ విక్రయాలు జరిపి వాళ్ళు కూడా అక్రమ మార్గంలో పట్టా పొందారు. అట్టి భూమిని కూడా రెవెన్యూ శాఖ స్వాధీనపరుచుకున్నది. అదేవిధంగా ముస్టుపల్లి 136 సర్వే నెంబర్లో కూడా ఇతర మండలానికి చెందినటువంటి వ్యక్తులు దానిని క్రయ విక్రయాలు జరుపుకొని అక్రమ మార్గంలో పంట వేసి మరీ దాన్ని ఇప్పుడు సాగు చేస్తూ ఉన్నారు. ఆ భూమిని కూడా నాంపల్లి రెవెన్యూ శాఖ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. దానికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. త్వరలోనే బోర్డు నాటుతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంకా బోర్డు నాటలేదు అది. అంటే ఇక్కడ చూసినట్టయితే ఎలాంటి మార్గంలో వెళ్ళినప్పటికి కూడా రెవెన్యూ శాఖ మాత్రము ప్రభుత్వ భూములను స్వాధీనపరచుకుంటామని అడలెత్తిస్తున్నది. ఇది ఇలా ఉండగా కొంత గ్రామస్తుల యొక్క కొత్త అనుమానం రేకెత్తున్నది. రెవెన్యూ శాఖ బోర్డు నాటడంతోనే సరిపెడుతున్నదా, లేకపోతే ఆ పట్టా పొందిన అక్రమ మార్గంలో పొందినటువంటి పట్టాను రద్దు చేసి మళ్ళీ అక్కడ దాన్ని ప్రభుత్వ స్థలంగా రెవెన్యూ రికార్డులో నమోదు చేస్తుందా లేదా అని ఒక అపనమ్మకం ఏర్పడుతుంది. రెవెన్యూ శాఖ ఈ మచ్చలు లేకుండా చేసుకోవాలంటే వెంటనే ఎక్కడెక్కడైతే ప్రభుత్వ స్థలంగా బోర్డు నాటింది అదేవిధంగా దాన్ని స్వాధీనపరచుకుంటున్నామని చెప్పేసి ఇతర వ్యక్తులు అందులోకి అక్రమంగా ప్రవేశించకూడదని హెచ్చరిక బోర్డులు నాటారో ఆ స్థలాలని వెంటనే ప్రభుత్వ స్థలాలుగా గుర్తించి అక్రమ మార్గంలో పొందిన పట్టాలను రద్దు చేయాలని చెప్పేసి satya news ద్వారా కోరుతా ఉన్నాం.
పేదవాళ్ళ కోసం వ్యవసాయం చేసుకొని వాళ్ళ జీవనాధారం కోసం పంపకం చేయడం జరిగింది ఉచితంగా. అయితే ఈ ధరణి వచ్చిన తర్వాత రెవెన్యూలో ఉన్న అధికారులతో కుమ్మక్కైన కొంతమంది నాయకులే అనుకోండి, అధికారులే అనుకోండి, వాళ్ళు దానిలో ఉన్న లొసుగులను ఆసరా చేసుకొని పేదలకు పంచిన ప్రభుత్వ భూములను, సీలింగ్ భూములను, బంచరాయి భూములను వాళ్ళు అతి తక్కువ ధరకు నిరుపేదల నుండి కొనుగోలు చేసి అట్టి భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరిట కోట్ల రూపాయలకు విలువ చేసే భూములను విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. నాంపల్లి మండలంలో ఉదాహరణకు నాంపల్లి మండలంలో చిట్టంపాడు అనే గ్రామంలో సర్వే నెంబరు 2లో దాదాపు 10 ఎకరాల 16 గుంటల ప్రభుత్వ భూమి ఉండగా మెయిన్ రోడ్డు మీద ఉన్న భూమిని కొంతమంది వ్యక్తులు హైదరాబాద్లో నివాసం ఉండే రియల్ ఎస్టేట్ వ్యాపారులు అట్టి భూమిని కొనుగోలు చేసి అది వ్యాపారానికి అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేయగా మేము జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం నుండి దాని మీద ఫిర్యాదు చేయడం జరిగింది. అట్టి భూమిని స్వాధీనం చేసుకొని ప్రజా అవసరాల కోసం ప్రభుత్వం వినియోగించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ గారికి ఆర్జీ సమర్పించగా దాని మీద రెవెన్యూ అధికారులు ఎంక్వైరీ చేసి అట్టి భూమిని స్వాధీనం చేసుకుంటూ అందులో హెచ్చరిక బోర్డును కూడా ఏర్పాటు చేశారు. పోలీసులు కూడా అందుకు సహకరించారు. నాంపల్లి తహసీల్దారు దేవాసింగ్ దానికి సంపూర్ణ సహకారం అందించినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ముష్టిపల్లి రెవెన్యూ గ్రామ శివారులో ఉన్న సర్వే నెంబర్ 136లో కూడా 156 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి ఉంటే దాంట్లో పలుగురాయిని అక్రమంగా తరలించి ప్రభుత్వ అనుమతులు లేకుండా తరలించే ప్రయత్నంలో దాన్ని వెలుగులోకి తీసుకొచ్చి దాని మీద విచారణ కోసం డిమాండ్ చేయడం జరిగింది. అట్టి భూమిని కూడా తొందరలో స్వాధీనం చేసుకుంటామని రెవెన్యూ అధికారులు తెలిపారు. అయితే అట్టి ప్రభుత్వ స్థలంలో కొంత భూమిని కొంతమంది ఈ నాంపల్లి మండలానికి సంబంధం లేని వ్యక్తులు అట్టి భూమిలో పంటను సాగు చేస్తూ దాన్ని అక్రమ మార్గంలో సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎట్టి పరిస్థితులలో కూడా ఎవరికి దక్కకుండా ప్రభుత్వమే స్వాధీనం చేసుకొని దాంట్లో అట్టి భూమి ప్రభుత్వ స్వాధీనంలో ఉంచి ప్రజా అవసరాల కోసం వినియోగించాలని కూడా మేము కోరుతున్నాం. అట్లాగే ఈ దేవతపల్లి నాంపల్లి మండల పరిధిలోని దేవతపల్లి గ్రామ శివారులో ఉన్న 314 సర్వే నెంబర్లో 1 ఎకరం 39 గుంటల ప్రభుత్వ సీలింగ్ భూమి. సీలింగ్ భూమి అంటే భూస్వాముల నుండి, గతంలో ఉన్న భూస్వాముల నుండి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో సీలింగ్ చట్టాన్ని తీసుకొచ్చి అత్యధికంగా ఉన్న బడా భూస్వాముల వద్ద భూములను స్వాధీనం చేసుకొని ప్రజా అవసరాల కోసం అట్టి భూమిని పేదల కోసం వ్యవసాయ వినియోగం కోసం పంపిణీ చేయడం జరిగింది. అయితే ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత దాన్ని అట్టి భూములపై కూడా కన్నేసిన అక్రమ వ్యాపారులు అతి తక్కువ ధరకు అట్టి భూమిని కొనుగోలు చేసి విక్రయాలకు పెట్టి సొమ్ము చేసుకోవడానికి ప్లాట్ల పేరిట కోట్లు సంపాదించే భూమిని ఇక్కడ 2 ఎకరాలకు సుమారు 5 కోట్ల రూపాయల విలువ చేస్తుంది. నాగార్జున సాగర్ హైదరాబాదు హైవేకి అతి సమీపంలో ఉన్న ప్రధానమైన దేవతపల్లి రోడ్డులో ఈ సర్వే నెంబర్లో భూమి 2 ఎకరాలు, సుమారు 2 ఎకరాలు ఉంది. అట్టి భూమిలో కూడా నాంపల్లి రెవెన్యూ అధికారులు చొరవ తీసుకొని అక్కడ బోర్డు, హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు నాంపల్లి తహసీల్దార్ గారికి తెలియజేస్తూ, ఇటు భూమిని కేవలం బోర్డులు ఏర్పాటు చేయడం వరకే పరిమితం చేయకుండా అట్టి పట్టాలను అక్రమ దందాలు చేసే వారి వద్ద ఉన్న అక్రమ పట్టాలను రద్దు చేసినప్పుడే దానికి సార్థకత ఏర్పడుతుంది. రెవెన్యూ శాఖ మీద మరింత నమ్మకం పెరిగే అవకాశం ఉంది. మండల వ్యాప్తంగా కూడా వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు ధరణి పోర్టల్లో అక్రమంగా రిజిస్ట్రేషన్ అయినాయి. హైదరాబాద్ వాళ్ళు కొనుగోలు చేసి అక్రమంగా ఈ ధన సంపాదన కోసం పేదలకు ఉపయోగపడాల్సిన భూములు రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతుల్లో ఉన్నాయి. కాబట్టి అట్టి భూములను కూడా ప్రతి ఒక్కటిని కూడా గుర్తించి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ప్రజా అవసరాల కోసం వినియోగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గురుపాదం, గాలింక గురుపాదం, నాంపల్లి.
సార్, అదేవిధంగా ఇప్పుడు చిట్టంపాడులో ప్రభుత్వ భూమి 11 సర్వే నెంబర్లో ఉన్నటువంటి 10 ఎకరాల 16 గుంటల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం ఆధ్వర్యంలో మీరు దానిపైన పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్ చేసిన క్రమంలో అక్కడ బోర్డు నాటారు, కానీ తిరిగి పట్టా రద్దు చేయడానికి కూడా మళ్ళీ మీరేమైనా దాని మీద పనిచేస్తూ ఉన్నారా?
ప్రభుత్వము మేము ఇచ్చిన ఫిర్యాదు మేరకు దాని మీద రెవెన్యూ శాఖ వాళ్ళు పూర్తిగా దర్యాప్తు చేసిర్రు. అది ప్రభుత్వ భూమి అని తేలడంతో హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేశారు. అయితే హెచ్చరిక బోర్డుకు మాత్రమే పరిమితం చేయకుండా అట్టి భూమి పట్టాలను కూడా రద్దు చేసి ప్రభుత్వ స్వాధీనంలో ఉంచుకొని ప్రజా అవసరాలకు ముఖ్యంగా మెయిన్ రోడ్డు ప్రక్కన ఆ కోట్ల రూపాయల విలువ చేసే భూములు అన్యాక్రాంతం కాకుండా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అట్టి భూములను ప్రజా అవసరాల కోసం ఉపయోగించాలని కోరుతున్నాం. ఒకవేళ ప్రభుత్వం ఆ విధంగా వ్యవహరించకుండా అధికారులపై ఎవరైనా ఒత్తిడి తీసుకొచ్చి అట్టి భూములు ప్రభుత్వ ఆధీనంలో కాకుండా అక్రమార్కులకు మాత్రమే అవి ఉపయోగపడే విధంగా చూస్తే మాత్రం భవిష్యత్తులో సహించేది లేదు. ప్రజలను చైతన్యం చేసి ప్రజా అవసరాల కోసం అట్టి భూములు చెందే విధంగా వారిని చైతన్యం తీసుకొచ్చి అట్టి భూములు ప్రజావసరాలకు ఉపయోగపడే విధంగా మేము తప్పకుండా తగిన పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
Thank you sir. మీరు కోరుకున్న విధంగానే ఈ ప్రభుత్వ భూములన్నీ ప్రజా అవసరాల కోసం ఉపయోగించే విధంగా, అదేవిధంగా అక్రమ మార్గంలో పట్టాలు పొందిన వారి నుండి పట్టా రద్దు చేపించి వెంటనే రెవెన్యూ శాఖ వాటిని ప్రభుత్వ స్థలాలుగా గుర్తించాలని చెప్పేసి satya news ద్వారా కోరుకుంటూ ఓటు స్టూడియో వెంకటేశ్వర్లు, satya news.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల తహసీల్దార్ గారు గుగ్గుల దేవాసం గారి దగ్గర ఉన్నాము. ఇక్కడ నాంపల్లి మండలంలో ప్రభుత్వ భూములపై అడలెత్తిపోతా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే కొంత అన్యాక్రాంతం కాబడుతున్నటువంటి ప్రభుత్వ భూములను ప్రభుత్వం మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఇతర ప్రాంతాలకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు దాన్ని అమాయకుల దగ్గర నుంచి కొనుగోలు చేసి వ్యాపారం మొదలుపెట్టారు. ఇటు విషయాలపైన కొంతమంది వ్యక్తులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళగా అటు భూమిని మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఒకసారి దానిపైన మనము సార్తో మాట్లాడదాము. Good evening sir.
Good evening అండి.
సార్, ఇక్కడ ఈ నాంపల్లి మండలంలో ప్రభుత్వ స్థలాలన్నీ ప్రస్తుతానికి ఇప్పుడు మనము చిట్టంపాడులో ఉన్నటువంటి సర్వే నెంబర్ 11, అదేవిధంగా దేవతపల్లిలో 314 సర్వే నెంబరు, ముష్టిపల్లిలో 136 సర్వే నెంబర్లలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు, సీలింగ్ ల్యాండ్లన్నీ కూడా మనము హెచ్చరిక బోర్డు నాటడం జరిగింది స్వాధీనపరుచుకున్నట్టుగా. వాటి మీద ఒకసారి చెప్పండి సార్.
వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు మనం ప్రభుత్వ భూమి నిరుపేదలకు అసైన్ చేసి వాళ్ళకు పట్టాలు, లావణి పట్టాలు జారీ చేయడం జరుగుతుంది. బీపీఎల్ ఉన్న ఫ్యామిలీకి మాత్రమే ఇస్తాము. వాళ్ళు వంశపారంపర్యంగా ఇట్టి భూమిని అనుభవించాలి, కానీ విక్రయించడానికి వీల్లేదు. ఒకవేళ విక్రయిస్తే అది పిఓటి వయలేషన్ కింద మనం కేసు బుక్ చేయాల్సి వస్తుంది. సో పై ఆఫీసర్లకు మనం ఫామ్ 1 and 2 issue చేసి పై ఆఫీసర్ల యొక్క ఆదేశాల మేరకు మనం తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నా యొక్క విజ్ఞప్తి ఏంటి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ మరియు వేరే మన వేరే మండలాలకు చెందిన వాళ్ళు కానీ ఇట్టి భూమిని కొని నష్టపోవద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ మండలం వాళ్ళు రాజకీయంగా వేరే వ్యక్తులు కావచ్చు, వాళ్ళు కంప్లైంట్ చేసే అవకాశం ఉన్నది. పై ఆఫీసర్లు కంప్లైంట్ చేసినప్పుడు మేము దాన్ని బట్టి పై ఆఫీసర్ల ఆదేశాల మేరకు మేము తప్పకుండా దాన్ని వయలేషన్ కింద ట్రీట్ చేసి దాన్ని ప్రభుత్వ పరంగా స్వాధీనం చేసుకునే అధికారం ఉంటుంది. కాబట్టి అలా చేయకూడదని నా యొక్క విజ్ఞప్తి.
Thank you sir. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు ఈ మనము హెచ్చరిక బోర్డు నాటడం జరిగింది సార్. ఇప్పుడు చిట్టంపల్లిలో కానీ, దేవతపల్లి కానీ, ఇతర మున్సిపల్లిలో కానీ ఈ హెచ్చరిక బోర్డు నాటిన తర్వాత ఎన్ని రోజులకు ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది సార్? అక్రమ మార్గంలో పట్టా పొందిన వారి పేర్లని తొలగించి ప్రభుత్వ భూమిగా నమోదు చేయడానికి ఎంత టైం పడుతుంది?
మనం గౌరవ కలెక్టర్ గారికి అయితే నివేదిక పంపించినాము. వారి యొక్క ఆదేశాల మేరకు ఎప్పుడైతే వస్తే అప్పుడు వెంబడే మేము దాన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you.
Thank you sir. మీరు ఇచ్చిన సమాచారం మేరకు ఇక నుండైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎలాంటి తప్పిదాలకు పాల్పడకుండా, వాళ్ళ డబ్బులు నష్టపోకుండా ప్రభుత్వ లావణి పట్టాలను కానీ, అదేవిధంగా సీలింగ్ ల్యాండ్ కానీ కొనుగోలు చేయకుండా ఉండాలని satya news ద్వారా కోరుతున్నాము.